గత మూడు నెలల నుండి జనానికి మాత్రం దూల దూల తీరిపోతుంది మాస్టరు. రాజకీయ పిచ్చితోనో కుల పిచ్చితోనో బయటకు చెప్పలేక అని గట్టి కొరుక్కొని బాత్రూమ్ లేకపోయి గుక్క పెట్టి ఎడుతున్నారేమో తెలియదు, కానీ ఇంటర్నల్ సంభాషణలో మాత్రం వాళ్ళ బాధ వర్ణనాతీతం. అండ్ ప్రతిరోజు వాళ్ళ జీవనానికి అయ్యే ఖర్చులు కనుక చూసుకుని, అండ్ అదే సమయంలోనే వచ్చే రాబడులు కూడా ఏమున్నాయి, కానీ ఖర్చు నీ పాసుగుల పా పామాయిల్ ప్యాకెట్ నూట పది నూట పదహైదు అంట ఏరియాని బట్టి అమ్ముతున్నారు. సన్ఫ్లవర్ ప్యాకెట్ నూట ముప్పై నూట నలభై నుంచి మొదలైతే ఇంకా ఏరియాని బట్టి అమ్ముతూ ఉన్నారు. పావు కేజీ తెల్లగడ్డలు, తెల్లగడ్డలు అంటే అవే ఎల్లిపాయలు ఎల్లిపాయలు తెల్లగడ్డలు ఎల్లిపాయలు వెల్లుల్లి పావు కేజీ వంద రూపాయలు అంట. ఇంకా ఎర్రగడ్డలు అయితే ఆనియన్స్ అయితే చెప్పక్కర్లే, ఏ అరవై డెబ్బై ఏ కూరగాయ తీసుకుని యాభై నుంచి వంద రూపాయల మధ్య లేనే లేవు. ఇక ఆయిల్ రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి ఏవి చూసినా. అండ్ అదే సమయంలోనే ప్రభుత్వం వైపు నుంచి గత ఐదు సంవత్సరాల కాలంలో ఏదో ఒక పథకం రూపంలో వచ్చి డబ్బులు అకౌంట్లు పడుతుండే, ఏదో ఒకటి డబ్బులు అకౌంట్లో పడుతుండే. కానీ ఇప్పుడు అసలు అకౌంట్లో డబ్బులు పడి పథకం చూసి ఎన్ని రోజులు అయిందో ఇల్లు ఎప్పుడయ్యా రాలే, ఏమో ఏమొచ్చా ఈ ఆరు నెలలు. అప్పుడు ఎన్నికల కోడ్ అని చెప్పి అప్పుడు ఏమి పడనీయలే. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు స్టార్ట్ అవ్వాల్సినవి అవ్వలే, ఏం ఏం మళ్ళీ దూల తీరిపోతూ ఉంది, మామూలుగా తీరట్లే. మళ్ళీ అప్పుల కోసం తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు రోజువారీ ఖర్చుల రూపంలో దూల తిరుగుతూ ఉంది, ప్రభుత్వం నుంచి ప్రస్తుతానికి అందని సహకారం రూపంలో దూల తిరుగుతూ ఉంది. అండ్ భవిష్యత్తులో వాళ్ళ పిల్లల జీవితాలు కూడా ఏం మారంటే డబ్బులు ఉన్న వాళ్ళకే మారుతున్నాయి, మారబోతూ ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లో సిబిఎస్ఈ లే లేపేశారు, ఇంగ్లీషు లేపేశారు, టోఫెల్ లాంటివి లేవు, అమ్మఒడి ఎత్తలేరు, వసతి దీవెన లేవు, విద్యా దీవెనలు లేవు. ఏమెత్తున్నారు? మధ్యాహ్నం పెట్టే తిండి సరిగ్గా ఉండట్లేదు, ఇళ్ళ దగ్గర నుంచి బాక్సులు పట్టుకెళ్తున్నారు. ఇంకా మధ్యాహ్నం భోజనంగానే అది పోయేటట్లుంది. అంటే ఉంటుందేమో, ఎవరు తినకపోతే ఏం చేస్తారు, ఆ వన్ ట్వంటీ వాళ్ళు అందరూ తింటున్నారని చెప్పి ఆ బిల్లులు తీసుకొని జేబులో పెట్టుకుంటారు. సరిగ్గా వండి పెట్టలేదని చెప్పి ఖాళీ ప్లేట్లు తీసుకొని నిరసన వ్యక్తం చేస్తున్నారు, తిని ఆసుపత్రి పాలవుతున్నారు చాలా చోట్ల. దాని పేరు చెప్తేనే భయపడే పరిస్థితి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంగ్లీష్ మీడియం కావాలి, అది ఇది ఇంగ్లీష్ కావాలనుకుంటే పిల్లల్ని మళ్ళీ ప్రైవేట్ పాఠశాలకే పంపించాలి. ఆఫీస్ రూపంలో కూడా దూల తీరుతుంది, ఆఫీస్ రూపంలో కూడా దూల తీరుతుంది. ఏ విధంగా చూసుకున్నా పేద దిగువ మధ్య తరగతి మధ్య తరగతి ప్రజలకు దూల మామూలుగా తీరట్లేదు.
సరే, వీళ్ళందరూ దూల తీరి బాధపడుతూ ఉంటే ఇంకా ఆ బాధను ఏదో రూపంలో కుల పిచ్చి, రాజకీయ పిచ్చి, ఏదో ఒక పిచ్చితో గట్టి కొరుక్కొని దాచుకునే వాళ్ళు ఎంతమందో నాకు తెలియదు, కానీ వాళ్ళ జీవితాలతో బొక్క పెట్టేసే పరిస్థితికి వచ్చేసి ఏ విధమైన సహకారం లేదు. సబ్సిడీల్లో ఏం అందిస్తలేదు, పెరిగిన రేట్లు. ఇప్పుడు నేను ఈ ఆయిల్ రేట్లు ఎంతగానో పెరిగిపోయాయి. ప్రభుత్వం ఏమైనా కాసింత అభయం ఇస్తుందా? ఏం లేదు, అది ఇంతవరకు మేము సబ్సిడీకి ఇస్తాం, ఇంతవరకు ప్రభుత్వం భరిస్తుందని అట్లాంటివి ఏం లేవు, ఏముండవు. అవసరమైతే విరాళాలు ఇవ్వండి అంటారు. క్యూ క్యూఆర్ కోడ్లు వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో టాప్లోనే పిన్ చేసి పెడతారు. స్కాన్ చేయండి, పంపించండి, బాధ్యత ఉండాలి, సమాజానికి తిరిగి ఇవ్వాలి, పంపించండి పంపించండి అని విరాళాలు అడుగుతారు కావాలి అంటే. వీళ్ళకి ఇచ్చేటివి ఏమున్నాయి? ఏ రూపంలో ఇవ్వట్లే. కానీ ఇక్కడ ఖర్చుల రూపంలో మాత్రం దూల తీరే, మామూలు దూల తీరట్లే, వాసిపోతుంది. మరి మరి ఎంతమంది జనాలకు సమ్మగా ఉందో నాకు నాకైతే తెలియదు, కానీ ఈ దూల ఎంతమంది జనానికి సమ్మగా ఉందో, జీవన విధానం మాత్రం రోజు రోజుకు కష్టమైపోయే పరిస్థితి అయితే కళ్ళ ముందే కనిపిస్తుంది.